నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. జుట్టు సంరక్షణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో, వాటికి కావాల్సిన ఏంటియో ఈరోజు చూద్దాము. ముందుగా ఇది కొరడి కాయలతో తీసిన ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి అది. ఇదేమో రోజ్మేరీ ఆయిల్, చూసారా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి నూనెని రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. అంటే ఫైవ్ ఎంఎల్ఏ అనమాట. ఒక స్పూన్ అంటే ఫైవ్ ఎంఎల్ఏ వస్తుంది చిన్న స్పూన్కి. రెండు స్పూన్లు అంటే టెన్ ఎంఎల్ఏ దాకా వస్తుంది. అంటే టెన్కి టెన్ డ్రాప్స్ కలపాలన్నమాట. పదికి పది చుక్కలు కలపాలి. చూడండి, లెక్కేయండి. ఒక చుక్క అటు ఇటు ఎక్కువ పడినా ఇబ్బంది లేదు. పన్నెండు చుక్కలు పడినాయి నాకు. ఇలా కలిపిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఈ విధంగా రెండు కలిసిపోయేలాగా చూడండి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి బాగా మసలే వేడి కాకుండా, గోరువెచ్చ కాకుండా, ఒక రకంగా మనం ఏళ్ళు పెడితే పట్టగలిగే అంత వేడి ఉండేలాగా ఈ నూనెని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న నూనెని ఆ వేడి మనం చేతులు పెట్టి పట్టగలిగే అంత వేడి ఉన్నప్పుడే ఇలా తలకి పట్టించాలన్నమాట. బాగా తలకి అంటే జుట్టు కాదండి, మాడుకు పట్టించేలాగా ఇలా రుద్దుకోవాలి. బాగా మర్దనా చేసినట్టుగా మునివేళ్లతోటి రుద్దాలన్నమాట. పొరలు పొరలుగా, పాయలు పాయలుగా ఇలా ఈ విధంగా చూపించిన విధంగా ఇలా తీసుకొని ఇలా రుద్దాలన్నమాట. నేను ఒకవైపు మాత్రమే చూపిస్తున్నాను. ఇలా ఒకవైపు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా మీరు ఇలా చేసుకోండి. అసలు చాలా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుందండి ఈ రోజ్మేరీ ఆయిల్ వాడటం వల్ల. ఇలా పైన మనము తలకి తలస్నానం చేసేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు తీసుకోవటమే కాకుండా ఇంకా ఎగస్ట్రాగా మనం తీసుకునే ఆహారంలో కూడా కొన్ని మార్పులు తీసుకోవాలండి. వాటిల్లో నువ్వులు, వేరుశనగపప్పు, ఇంకా ఏవైనా సరే ప్రోటీను, ఫైబరు ఎక్కువగా దొరికే ఫుడ్ని మనము తరచుగా తీసుకుంటూ ఉంటే బాగుంటుందండి. లోపలికి తీసుకునేది బాగుండాలి, పైన మనం జుట్టుకు చేసుకునే సంరక్షణ కూడా బాగుండాలి. అంతేకాకుండా తలస్నానం అయిపోయాక మనం తడి పీల్చడానికి టవల్ చుట్టాం కదా, ఆ టవల్ కూడా ఎప్పటికప్పుడు ఉతికిన దాంతో ఫ్రెష్గా చుట్టుకోవాలి. ఇలా అంతా మర్దనా చేసిన తర్వాత ఒకసారి ఇలా ముడి పెట్టుకుని ఇరవై నిమిషాలు వదిలేయాలి. ఇవే కాకుండా మనం వాడే షాంపూలు కూడా మన జుట్టును పాడు చేసేవి కాకుండా మంచివి తీసుకోవాలి. ఇది ట్రైక్లోంజ్ హెయిర్ క్లీనర్ అండి. ఇది బాడీ వైజ్ అని అమ్ముతున్నారు కదండి, అదండి. ఇది డాండ్రఫ్ అండి. ముందు చూపించిన షాంపూతో రెండు సార్లు తలస్నానం చేశాక తర్వాత మూడోసారి చేసేదానికి ఈ డాండ్రఫ్ వాడాలండి. అంతేకాకుండా మనం వాడే దువ్వెన కూడా తలస్నానం చేసిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాలండి.
తల
అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చిన్న పళ్ళతో మాత్రం తీయకూడదు, ఆ పెద్ద పళ్ళతోటే చిక్కు తీసుకోవాలి. అప్పుడైతే జుట్టు ఊడకుండా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.